Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో చాలా మంది మిత్రులు అడిగినటువంటి మరి కామెంట్ ఏంటంటే, మరి గురుకుల టీచర్స్ యొక్క జాబ్ ఫలితాలు మనకు 1:2 నిష్పత్తిలో మరి ఇవ్వడానికి మరి గురుకుల బోర్డు అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. అందులో భాగంగా నిన్న ఈరోజు 29వ తారీఖు కాబట్టి ఈ రోజు కూడా మనకు ఎల్బీ నగర్ కాలేజీలలో అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటటువంటి సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ అయిపోయింది కూడా, ఓకేనా. సో నెక్స్ట్ మనకు వారంలో ఆ యొక్క న్యాయపరమైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి తీసుకొచ్చి ఖచ్చితంగా మెరిట్ జాబితా ఇవ్వాలని చెప్పేసి చూస్తుంది అనమాట. సో ఆ మెరిట్ జాబితాలో ఉండాలి అంటే గనక సబ్జెక్ట్ ఏదైనా సరే మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. సో ఈ యొక్క వీడియోలో ఆ డీటెయిల్స్ మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు గురుకులాల్లో మొత్తము ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకు ఏంటి అనేది మీ జోన్ వైజ్గా ఒకసారి చూసుకోండి. అయితే మనకు మొత్తం టోటల్గా 9231 పోస్టులకు మరి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులను ఫిలప్ చేసేందుకు ఇప్పుడు గవర్నమెంట్ మరి తొందరగా మరి రిజల్ట్ ఇవ్వాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా చేసినటువంటి సమీక్షలో మరి తెలియజేయడం అయితే జరిగింది. So paper 1, paper 2 and paper 3. So వీటిల్లో మనకు పేపర్ 1 అనేది మరి మనకు పేపర్ 1లో వచ్చినటువంటి మార్కులు మరి జాబ్ డిసైడ్ ఫ్యాక్టర్ అని చెప్పాలి పేపర్ 1లో అయితే. సో పేపర్ 2 వచ్చేసి మనకు కొంచెం మోడరేట్గా వచ్చిందండి. సో తర్వాత పేపర్ 3 అయితే చాలా మంది చెప్పారు ఈజీగా వచ్చింది, చాలా అంటే చాలా ఈజీగా వచ్చింది, అది TGT కానీ PGT కానీ. సో దీన్ని బేస్ చేసుకొని మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు, మెరిట్ జాబితాలో ఉండేటటువంటి స్కోరు ఖచ్చితంగా కట్ ఆఫ్ అయితే తగ్గుతుందండి, మీరు ఎలాంటి టెన్షన్ పడని అవసరం లేదు. అయితే దీనికన్నా ముందు గ్రూప్ 4 ఇస్తే గనక ఇంకా చాలా బాగుంటుంది. గ్రూప్ 4 వస్తే వాళ్ళు కొంతమంది సెలెక్ట్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇందులో ఈ క్యాండిడేట్స్ దాంట్లో కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉన్నటువంటి వాళ్ళు రెండు రెండు జాబులు కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళు బాగా చదువుతారు కాబట్టి. సో మరి గ్రూప్ 4 ఇస్తే ఒకలాగా బాగుంటుంది కట్ ఆఫ్ అనేది, మరి అది ముందు వస్తుందా లేకపోతే గురుకులాదే ముందు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా అనిపిస్తున్నాయి. గ్రూప్ 4 అయితే tspsc బోర్డు మరి ఏర్పాటు కావాలి, దానికి కొంచెం సమయం పట్టేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇందులో మరి పేపర్ 1 అయినా సరే, పేపర్ 2 అయినా సరే, పేపర్ 3 అయినా సరే సో నెగిటివ్ మార్కులు ఉన్నాయి. మీరు ఆ ఎగ్జామ్ రాసి ఇప్పుడు దాదాపుగా మరి 5-6 నెలలు అయిపోయింది, కనీసం అవన్నీ గుర్తున్నాయో లేదో చాలా మంది మర్చిపోయి ఉంటారు. నెగిటివ్ మార్కులు ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది ఇదే రకంగా ఉండబోతుంది ఆల్మోస్ట్. నేను గతంలో జరిగినటువంటి కట్ ఆఫ్ ని కూడా బేస్ చేసుకొని ఈసారి మన యొక్క ఛానల్లో మనము సర్వే పోల్ కూడా నిర్వహించాం, ఆన్లైన్ సర్వే పోల్. దాంట్లో ఒక దాదాపుగా 2000-2500 మంది మార్క్స్ అన్ని కూడా తీసుకొని దాంట్లో సగటున తీసినటువంటి మార్కులు అనమాట ఇవన్నీ కూడా. సో మెరిట్ జాబితాలో మిమ్మల్ని ఉంచేటటువంటి మార్కులు ఇవి అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను. ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ మీకు తెలుసు, అసలు యాక్చువల్గా మనకు గురుకులాల్లో మహిళలకు పెద్దపీట వేశారు. 80% పోస్టులు వాళ్ళకే ఉన్నాయి. సో మేల్ క్యాండిడేట్స్ కి ఓన్లీ చాలా తక్కువ పోస్టులు, కొన్ని జోన్లలో అయితే 0 పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. సో అలాంటివి అయినా సరే కొంతమంది మరి పురుష అభ్యర్థులు మరి అప్లై చేశారు, ఎగ్జామ్ రాశారు. సో వాళ్ళది కూడా చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది అనేది. కానీ అమ్మాయిలకే పెద్ద పీట వేశారు ఇక్కడ, మనకి ఎక్కువ పోస్టులు వాళ్ళకే ఉండబోతున్నాయి అనమాట. అమ్మాయిలదే హవా గురుకులాల్లో సంబంధించి. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ కు సంబంధించి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్నటువంటి ఉమెన్స్ అయితే 140 ప్లస్ 145 మార్కులు దాకా కూడా ఉన్నట్టు ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ గా మీరు మెరిట్ జాబితాలో ఖచ్చితంగా 1:2 నిష్పత్తిలో అంటే దాంట్లో అయితే ఉంటారు ఖచ్చితంగా. ఓకేనా? సో దీంట్లో డౌట్ లేదు. ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ ఓకేనా, 145 అంటున్నాను నేను. 140 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. 145 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఇందులో ఉంటారు. తర్వాత బీసీ ఉమెన్స్ ఆల్ కేటగిరీస్ అండి, దీంట్లో మళ్ళీ సబ్ కేటగిరీస్ ఉంటాయి కదా, బీసీ ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ, వీళ్ళందరూ కూడా మరి ఉమెన్స్ కి సంబంధించి బీసీ ఉమెన్స్ వచ్చేసి 150 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు మెరిట్ జాబితాలో హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదండి, TGT సోషలా, తర్వాత TGT మ్యాథ్సా, TGT బయోసైన్సా, TGT ఉర్దా, ఇంకా రకరకాలుగా ఏ సబ్జెక్ట్ అయినా ఉండనివ్వండి, TGT PGT రెండు సబ్జెక్ట్ రెండు కలిపి మరి ఇలాంటి మార్కులు వచ్చిన వాళ్ళైతే మెరిట్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత జనరల్ కేటగిరీలో జనరల్ గా ఓపెన్ కేటగిరీ ఉన్నటువంటి అమ్మాయిలకు సంబంధించి 165 ప్లస్ అయితే ఖచ్చితంగా మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. 160 165 డౌట్ లేదు దాంట్లో. ఇక మన పురుష అభ్యర్థుల కోసం చూస్తే గనక సో ఏదో వీళ్ళు అప్పుడు టూకీగా జస్ట్ అప్లై చేశారు. అసలు నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు గురుకులకు అప్లై చేయడానికి మరి మేల్ క్యాండిడేట్స్ ఎవరు కూడా అసలు ఇంట్రెస్ట్ చూపెట్టలే. ఎందుకు మనకెందుకు దాంట్లో పోస్టులే లేవు, అన్ని అమ్మాయిలకే పెట్టేశారు, మనం అప్లై చేసినా వేస్ట్ అని అనుకున్నారు. సో చాలా మంది అప్లై చేశారు, ఎగ్జామ్ రాశారు కూడా. టూకీగా ఏదో అట్లా అప్లై చేసి రాసిరు. కానీ ఇప్పుడైతే చూసుకుంటే మార్కులు మాకు కూడా బాగానే వస్తున్నాయి సార్, మరి మాకేమైనా జాబ్ వస్తుంది అంటే అక్కడ పోస్టులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మరి పురుష అభ్యర్థులకైతే 170 ప్లస్ ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే దాదాపుగా కొంచెం అవకాశాలు ఉండేటటువంటి మరి ఛాన్స్ అయితే ఉందన్నమాట. చూడాలి మరి. సో మీ మార్క్స్ ఎన్ని వస్తున్నాయి, ఏ సబ్జెక్టులు ఎన్ని వస్తున్నాయి, సో ఏంటి అనేది కూడా మీరు కింద కామెంట్ చేయండి. ఇక TGT వాళ్ళకైతే నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్కులు ప్లస్ tet వెయిటేజ్ కూడా మనకు 20% ఇస్తున్నారు కాబట్టి సో ఈ రెండు టాలీ చేసుకుంటే గనక మీ మార్కుల ఎన్ని అనేది మరి మీకు వస్తుంది. ఇంత ముందుకే ఫైనల్ కి ఇచ్చినప్పుడే మీరు చూసుకొని ఉంటారు. సో ఎలా మీరు కౌంట్ చేసుకోవాలి ఏందనేది కూడా మీకు తెలిసే ఉంటది. లేకపోతే ఎలా కౌంట్ చేసుకోవాలి ఏందనేది కూడా ఒక వీడియో నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. వెరీ సింపుల్, అది మీకు ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉంటారు. సో చూసుకుంటే గనక మీరు ఈ స్కోర్ అయితే మీకు వస్తే గనక ఖచ్చితంగా మీరైతే గన్ షాట్గా మీరు మంచి మెరిట్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా మరి కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే సర్టిఫికెట్స్ గురించి సంబంధించి చాలా డౌట్స్ అడుగుతున్నారు. స్పెషల్లీ మనకు స్టడీ కండక్ట్ సర్టిఫికెట్ బోనఫైడ్ సంబంధించి ఫస్ట్ నుంచి 7th class వరకు మరి సర్టిఫికెట్స్ లేకపోతే, బోనఫైడ్ లేకపోతే ఏంటి మరి ఏందనేది కూడా ఒక వీడియోలో మీకు చాలా క్లారిటీగా నేను చెప్తాను. ఆ డౌట్స్ అన్ని కూడా ఒక వీడియో రూపంలో తీసుకొచ్చేటటువంటి మరి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక tet స్కోరు మీరు TGT వాళ్ళు మీకు వచ్చినటువంటి మార్క్స్ తర్వాత tet స్కోర్తో ఏ విధంగా మీరు కౌంట్ చేసుకోవాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. టోటల్ మార్క్స్ తర్వాత tet మార్క్స్ ఏ విధంగా చూసుకోవాలి. సో కౌంటింగ్ మెథడ్ మీకు ఇంతకుముందుకి చెప్పాను నేను గతంలో కూడా. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మళ్ళీ చూసుకోండి. 80% ఆఫ్ మార్క్స్ TGT ఇక్కడ ప్లస్ 20% ఆఫ్ tet తీసుకుంటారనమాట. సో ఇక్కడ మీరు రాసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో 80% మార్క్స్ తీసుకుంటారు. ఇక్కడ ఈ యొక్క 20 మొత్తం 100% అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, టోటల్ మార్క్స్ వచ్చేసి మనకు 300 మార్కులకు గాను TGTలో ఏదో ఒక సబ్జెక్ట్లో మీకు 120 మార్కులు వచ్చినాయి అనుకోండి, అందులో 80% తీసుకుంటే అది 32 మార్కులుగా ఉంటుందన్నమాట. తర్వాత tet మార్క్స్ మీకు 150కి 90 మార్కులు వచ్చినాయి అనుకోండి ఒక క్యాండిడేట్కి. సో దాంట్లో 90 మార్క్స్ మరి 20% వెయిటేజ్ మార్క్స్ అంటే కనుక 12 మార్క్స్ అవుతాయి అనమాట. సో అప్పుడు మీ యొక్క మెరిట్ మార్క్స్ ఎన్ని మొత్తం టోటల్గా కలిపితే కనుక చూస్తే కనుక 44 మార్కులు, 44 మార్క్స్ మీ స్కోర్ అవుతుంది అనమాట. సో మీరు దీన్ని బట్టి మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్నో మరి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.